నీళ్ళే కష్టమంటే అన్నాలు, పప్పులు, కూరలు, పెరుగులు ఎట్లా వస్తాయి నాన్న పైకి ఇవన్నీ? ఆ? అంతే, వంట అంతా ఇక్కడే అడవిలో రా ఇది. రే నట్ట అడవిలో, అడవిలో అన్నం, ఆ? అక్కడ అయ్యవారికి దండం. ఎంత డెడికేషన్, ఎంత డివోషన్ లేకపోతే ఎంత జరుగుద్ది చెప్పండి. అన్నపూర్ణే చెప్పండి, సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం
భిక్షాం దేహి చ పార్వతీ
భిక్షాం దేహి చ పార్వతీ
మాతా చ పార్వతీ దేవి
మాతా చ పార్వతీ దేవి
పితా దేవో మహేశ్వరః
పితా దేవో మహేశ్వరః
బాంధవా శివభక్తాశ్చ
బాంధవా శివభక్తాశ్చ
స్వదేశో భువనత్రయం
స్వదేశో భువనత్రయం.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే
రామ రామ హరే హరే.
గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గోవింద గోవింద.
మేము ఇవాళ ఏకాదశి కదా, తినము, కానీ ఏమేమి పెడతారు?
పదార్థాలు ఉంటాయి.
ఆ?
కేసరి ఉంటుంది, అన్నము, పప్పు, రసం,
స్వీటు, కూర, చిత్రాన్నం, అన్నం,
వంకాయ చిత్రాన్నం, పప్పు,
రసం. ఏం కాదు ఇది.
<laughs>
మరి అయితే ఎర్రగడ్డ వేస్తారేమో,
చేస్తాం.
తెల్లబాయ ఉల్లి.
తెల్లవాయి ఉల్లివాయి.
లేదు సార్.
మా ఇంటి వాళ్ళు వచ్చినప్పుడు అవి తప్ప ఏమైనా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
మరి ఏకాదశి కాబట్టి మాకు దీనికి పని లేదు, కానీ నేను చాలా సంతోషం నాన్న. శ్రీ అన్నపూర్ణమాయికి, శ్రీ కాశీ నాయనకి, శ్రీ రామచంద్ర నాయనకి, ఓంకారేశ్వర స్వామికి గోవిందా గోవిందా.
ఏ గోవింద గోవింద.
ఏమి ఏర్పాట్లు అడవిలో రా రెడ్డి, అద్భుతం స్వామి, అద్భుతం. రెడ్డి అలా తీయ అసలు ప్రకృతి కొండ. చూస్తే ఏదో మామూలు గుడిలా ఉంది, కానీ లోపల దేవుడు అద్భుతం. అక్కడ అమ్మవారా?
నవదుర్గ.
నవదుర్గ. ఓపిక మండి అసలు ఎట్లానైనా ఇంత కొండ మీద ఆలోచన రావడము, దాన్ని అమలు చేయడం.
స్వామి ఇక్కడ శ్రీచక్రము సరస్వతమ్మ ఇట్లా ఉంది. శ్రీచక్రం జ్ఞాన సరస్వతి.
ఇక్కడ తీయన్న విఘ్నేశ్వరుడిది.
ఉమ్.
కింద శ్రీచక్రము, జ్ఞాన సరస్వతి, వీణా సరస్వతి. లోపలి వస్తుంది.
పిల్లుల ఫ్యామిలీ.
పిల్లులు.
తిన్నా పిల్లు. ఏమిటో.
ప్రతి శుక్రవారం మంగళవారం ఆడిలు వచ్చి చేస్తారు స్వామి పూజ. ఓ 20 మంది వస్తారు, ఎర్ర చీరలు కట్టుకొని అలంకారం చాలా అద్భుతంగా చేస్తారు ప్రతి శుక్రవారం మంగళవారం, పున్నానికి అమావాస్యకు.
శ్రీచక్రం ఎక్కడుందా?
ఇదే.
ఇది ఉంది.
Okay okay.
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. సరస్వతే నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. శ్రీ సరస్వతి మాయకి, శ్రీ జ్ఞాన సరస్వతి మాయకి, బోలో గణేష్ మహారాజ్కి. ఏమిటారు ఇది అడవిలో? నాకు చూడు గోపురం గోపురం
గోపురం స్వామి. రుద్రాక్ష మాల.
గోపురం తీసావా?
తీసిన తీసిన.
ఇక్కడ
ఆ?
లెఫ్ట్ ఇక్కడ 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 కొంచెం ముందు
అది బాబు రెడ్డి లెఫ్ట్లో చూడు.
ఇక్కడ వండి, ఇక్కడ కోనేరు ఉంది ఇక్కడనే. ఇది ఎక్కువ చేసుకోండి కొంచెం చిన్నగా.
నెమ్మది నెమ్మది. ఒరే రంగురంగులు రా. ఏమిరా ఋషులు పెట్టి రెడ్డి దాదా వద్దు టైం లేదు.
ఇటు వండి స్వామి. పెద్ద పెద్ద.
అంత రిజర్వ్ ఫారెస్ట్ గురుగారు ఇది మొత్తం.
మళ్ళా మళ్ళా.
అందుకే ఫారెస్ట్ వాళ్ళు కొంచెం ఉండే వీళ్ళని ఏం చేయనీయరు. ఏం చేసినా ఒకడు వస్తుంటాడు, డిస్టర్బ్ చేస్తుంటాడు అంతే పైనుంచి. అది
ఉత్తరకాలంలో ఇక్కడ జలం రావాలి స్వామి.
వస్తా, అన్నీ వస్తాయి. నీ తపోఫలం అక్కడొస్తుంది గంగా జలం స్వామి తపోబలం.
నిదానంగా వస్తాయి.
రెడ్డి చూడు నాన్న, ఏమి రా అసలు?
మొత్తం రాయి.
రాతిరా?
మొత్తం రాయి స్వామి.
కాదు నాన్న, ఇంత అడవిలో, కారడవిలో రాతితో ఇంత చక్కగా గొప్పగా అమ్మవారిని పెడితే నువ్వు రోడ్డు పక్కన సిమెంట్ పెడతావేందిరా బడుద్దాయి? నీ కాడ పైసలు ఉంటాయి, అన్నీ సిమెంట్ బొమ్మలే, అన్నీ సిమెంట్ దిమ్మలే, ఎన్ని రోజులు నిలుస్తాయి? పైసలు ఉన్నాయి కదా, చేయాలి కదా. సిమెంట్ చేసేసి రంగులు వేసి ఆ సూపరు అనేసి. ఏం సూపరు? కర్నూలు జిల్లా వాళ్ళు తోపు అంతే. ఏంది అసలు రాతితో ఎంత కట్టడం చూడు, రాతిరా?
మొత్తం రాయే. లోపల స్వామి.
రే రెడ్డి, నాగగర్భదేశం ఇది రాతేరా?
రాయిదే.
ప్లాస్టిక్ కాదు.
ప్లాస్టిక్.
రెడ్డి, రెడ్డి, నాగద్వారం.
సినిమాలో ఉన్నట్టుంది ఇప్పుడు సీన్.
సినిమాలో సెట్టింగ్ రా, ఇది నిజంరా? సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీమాత్రే నమః. అందరూ చెప్పండి, ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
శంభో శంకర.
అందరూ చెప్పండి, జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా చెప్పాలి. జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై కాళీ.
జై జై కాళీ.
జై కాళీ.
జై జై కాళీ.
జై కాళీ.
జై జై కాళీ.
జై మాతా.
జై జై మాత.
జై మాతా.
జై జై మాత.
జై అంబా.
జై జై అంబా.
జై అంబా.
జై జై అంబా.
రెడ్డి, సిమెంట్ కాదు, మొత్తం రాతి. అమ్మవార్లు కానీ, మండపం కానీ, గర్భగుడు కానీ. జై శక్తి.
జై జై శక్తి.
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 ఆహా. శ్రీ కనకదుర్గామాయికి, శ్రీ కాళీ దుర్గాదేవికి, శ్రీ నవదుర్గామాయికి.
జై. జై. జై.
గోవిందా.
గోవింద.
గోవిందా.
గోవింద.
కనకదుర్గామాయికి.
జై.
శ్రీ కామాక్షి మాయికి.
జై.
సర్వమంగళమాంగళ్యే శివే.
సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీ కాశీ నాయనకి, వీర హనుమాన్కి, శ్రీ గరుడాల వారికి. అడవిదే ఇది. అడవిలో ఇంత ఆనందం, అడవిలో ఇంత సంతోషం. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యో పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో. అందరూ మంత్రం చెప్పండి, మేము బయలుదేరుతాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 కృష్ణాయ వాసుదేవాయ.
కృష్ణాయ వాసుదేవాయ.
దేవకీనందనాయ చ.
దేవకీనందనాయ చ.
నందగోపకుమారాయ.
నందగోపకుమారాయ.
గోవిందాయ నమో నమః.
గోవిందాయ నమో నమః.
నమః పంకజనాభాయ.
నమః పంకజనాభాయ.
నమః పంకజమాలినే.
నమః పంకజమాలినే.
నమః పంకజనేత్రాయ.
నమః పంకజనేత్రాయ.
నమస్తే.
నమస్తే.
పంకజాంగ్రయే.
పంకజాంగ్రయే.
హే కృష్ణ.
హే కృష్ణ.
కరుణా సింధు.
కరుణా సింధు.
దీనబంధు.
దీనబంధు.
జగత్పతే.
జగత్పతే.
గోపేశ.
గోపేశ.
గోపికాకాంత.
గోపికాకాంత.
రాధాకాంత.
రాధాకాంత.
నమోస్తుతే.
నమోస్తుతే.
తప్త.
తప్త.
కాంచన.
కాంచన.
గౌరాంగి.
గౌరాంగి.
రాధే.
రాధే.
బృందావనేశ్వరి.
బృందావనేశ్వరి.
వృషభాను.
వృషభాను.
సుతే దేవి.
సుతే దేవి.
ప్రణమామి.
ప్రణమామి.
హరిప్రియే.
హరిప్రియే.
జయ శ్రీ కృష్ణ చైతన్య.
జయ శ్రీ కృష్ణ చైతన్య.
ప్రభు నిత్యానంద.
ప్రభు నిత్యానంద.
శ్రీ అద్వైత.
శ్రీ అద్వైత.
గదాధర.
గదాధర.
శ్రీవాసాది.
శ్రీవాసాది.
గౌర.
గౌర.
భక్త.
భక్త.
వృంద.
వృంద.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే.
హరే హరే.
గోవిందా.
గోవింద.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీ గరుడాల వారికి శ్రీ వీర హనుమాన్కి గోవిందా.
జై. జై. గోవింద.
శ్రీ ఆదిశంకరాచార్య స్వామికి శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామికి శ్రీ మధ్వాచార్య స్వామికి శ్రీల ప్రభుపాదకి శ్రీ కాశీ నాయనకి, శ్రీ రామచంద్ర నాయనకి గోవిందా.
జై. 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 జై జై గోవింద.
నాయన వస్తాను నాయన, మళ్ళీ రైలుకి వెళ్ళాలి.
మళ్ళీ ఒక్కసారి ఇటుకొచ్చి స్వామి నువ్వు ఏదో పండో పొలవో తిరిగిపోవాలి మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు.
నాన్న
ఏం ముట్టకపోతుంది.
అవును ఇస్తాను నాన్న, బడు. నా నెంబర్ ఉందండి, ఫోటోనా?
ఫోటో
నాన్న అక్కడ ఫోటో తీసావా అమ్మవారి ముందు?
తీసిన గురుజీ.
అన్ని తీసినావు కదా, 9.
తోరణం కాదు, ఫోటో తోరణం.
1 2 3.
మిమ్మల్ని చూస్తాను నేను అనుకోలేదు స్వామి. మీ ప్రోగ్రాలు ఎప్పుడు చూస్తూ ఉంటాను యూట్యూబ్లోని.
ఇదని చూస్తుంది.
ఆవిడ
మన హిందూ ధర్మం కోసం మీరు చాలా పోరాడుతున్నారు స్వామి.
నా బాధ ఏమిటంటే, ఇదిగో ఇంత గొప్ప, ఇంత ప్రశాంత, ఇంత అద్భుతమైనటువంటి ఆనందాన్ని లోకానికి ఇచ్చింది సనాతన ధర్మం. పాడు చేస్తా అంటే నాన్న, అందుకని ఆ పాడు చేద్దాం అనుకున్న వాళ్ళు పాడైపోవాల్సిందే.
నిజమే స్వామి. అంతే.
చెడ్డవాడు మనకూడదు, చెడ్డవాడు ఉండకూడదు. మన చెడు కోరుతున్నారు ఇతర మతాల వాళ్ళు, కాబట్టి వాళ్ళు ఉండడం భూమికి భారం.
నిజమే స్వామి.
ఆ మత విధానము ప్రపంచానికి నాశనం. అందుకని మనం బాగుంటాం, మనతో అందరూ బాగుండాలి మనం కోరుకుంటాం. సర్వే జన కాబట్టి ఈ ప్రకృతిని, ఈ ప్రశాంతతని, ఆనందాన్ని వచ్చే తరానికి కూడా మనకు అమ్మవారి దయచేయాలి.
సుఖినో భవంతు.
గోవిందా.
ఓ.
నేను ఇంక పోదాం, ఇటే రెడ్డి పండు. ఇప్పుడు మనం ఫస్ట్ thanks ఎవరు చెప్పాలంటే రవీంద్రారెడ్డికి. ఎందుకు చెప్పు?
పిలుచుకొచ్చినాడు.
రవీంద్రారెడ్డి అడగగానే పిలుచుకొచ్చి ఇంతసేపు వెయిట్ చేసి, ఆయన నీకు కార్డు లేదు, నీకేం కాదు
ఆయన ఉన్న టైంకి మనకి మీకు కేటాయించిన ఎంతో.
కాదు, సలహా ఇచ్చినవాడు మనవాడు. ఏం పేరు?
రాజేశ్వరరావు సార్.
రాజేశ్వరరావు గురూజీ. అంటే అసలు మాకు తెలీదు, నా కార్డు నాన్న అసలు మాకు ఇది ఉన్నట్టు తెలీదు, అంతే అనుకుంటున్నాం.
కార్తీక మాసంలో ఒక సోమవారం రండి స్వామి.
పౌర్ణమికి రండి స్వామి, బాగుంటుంది పౌర్ణమి.
పౌర్ణమికి కింద నవనందులు తిరుగుతాం,
తిరిగేటప్పుడైనా ఒక పూట.
నంద్యాలలో మీటింగ్ ఉంది కార్తీక మాసంలో.
నవనందులు తిరిగేది ఉంది. కానీ రవీంద్రారెడ్డి తోపు, అందుకే ఎక్కాం ఆయన జీపు, ఆయనతో దిగాలో స్నాప్.
జీపు.
ఇప్పుడు నువ్వు దుమ్ము లేపు, నువ్వు తీసావా స్నాప్? Thank you madam. ఆయనకి, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామికి, శ్రీ నవదుర్గా మాయకి గోవిందా.
గోవిందా.
ఎంత బాగుంది, అద్భుతం. Thank you.
Karthika మాసంలో ఒక సోమవారం రండి స్వామి.
ఆ పౌర్ణమికి కింద నవనందులు తిరుగుతాం, ఒకవేళ ఓపిక ఉంటే అప్పుడే రావాలి.
అలాగే రుద్రగూడూరు అని ఇంకో ప్లేస్ ఉంది స్వామి.
ఏంటది?
రుద్రకోడు స్వామి, పక్క పాడి స్వామి, అది
రుద్రగూడూరు పక్కా ఫారెస్ట్, ఇంకా చాలా డీప్ ఫారెస్ట్.
దీపావళి స్వామి అది.
చాలా అద్భుతమైనటువంటి
రామచంద్రారెడ్డి నాయన, రామచంద్రారెడ్డి నాయన మొత్తం 4 ఆశ్రమాలు, 5. ఇప్పుడు ఉల్లడని అక్కడ ఉంది, ఇక్కడే ఫారెస్ట్ ఆత్మకూరు దగ్గర. మనం సరస్వతి దేవి ఆలయం వచ్చేసి బాసర, తర్వాత రెండో వచ్చేసి ఇది ఒక్కటే ఇండియాలో.
కోలం భారతి అంటారు గురుగారు దాన్ని.
కొలను భారతి.
కొలంబర్.
కొలను భారతి అంటారు.
విన్నాను,
ఆడ కూడా ఆశ్రమం పెట్టారు, కానీ ఫారెస్ట్ వాళ్ళతో పెద్ద లిటిగేషన్ వస్తుంది.
చాలా తలనొప్పి ఉంది. అవును, నేను విన్నా. కొల్ల భారతి.
కొలను భారతి
ఆ కొల్ల భారతి ఎప్పుడుది?
చాలా ఓల్డ్ గురుగారు.
చాలా పాత
వేల సంవత్సరాలు.
పూర్వకాలం ఉంది.
పూర్వకాలం.
దాన్ని రామచంద్ర రెడ్డి గారు బాగు చేశారా?
ఆడ శివాలయం అన్నీ ఉంటే టెంపుల్స్ అన్ని రెడీ చేశారు. ఈ ఫారెస్ట్ వాళ్ళు అసలు లోపలికి పోనీయడం లేదు.
గవర్నమెంట్తో మాట్లాడదాం.
ఇది ఒకటి ఇంకా సిద్ధేశ్వరం అని సీతారాపురం దగ్గర, సిద్ధేశ్వరం సీతారాపురం దగ్గర అక్కడ ఒకటి, బనగానపల్లి ఒకటి, ఇక్కడ కలకట్ట.
విన్నా.
ఇప్పుడు నాయన ఉండేది కలకట్టలోనే. ఈ 5 ఆశ్రమాలు నాయన.
ఏంది ఈ రోజుల్లో ఇల్లే మెయింటైన్ చేయలేం,
ఒక్కరి దగ్గర కూడా ఆశ్రమంకి వచ్చిన ఆశ్రమం దగ్గరకు వచ్చి ఎవరికే కానీ మీరు డబ్బులు కట్టండి లేకపోతే ఇంత ఇయ్యి అని చెప్పి ఎవరు ఏ ఆశ్రమంలో అడిగేది లేదు.
చెయ్యి దాచకుండా.
నాయన నడిపే ఏ ఆశ్రమంలో, కాసిరెడ్డి నాయన ఆశ్రమంలో ఎవరినే కానీ డబ్బులు అడిగేది లేదు. వాళ్ళు స్వతహాగా ఎత్తే ఉండి లేచిపోతారు, లేకపోతే లేదు, అంతేగాని ఎవరిని డబ్బులు అడిగేది లేదు. చందాలు ఇమ్మని కానీ ఇక అట్లా అడిగేది లేదు. రైతులు స్వచ్ఛందంగా వడ్లు ఇస్తారు చుట్టుపక్కల గ్రామ రైతులు.
పంటలు వస్తాయి కదా గురుగారు, వచ్చినప్పుడు ఏం లేదు, ఆ ఊరు మొత్తం కాంట్రిబ్యూట్ ఒక 4 ట్రాక్టర్లు, 2 ట్రాక్టర్లు, 3 ట్రాక్టర్లు వచ్చేస్తాయి ఒడ్లు గిడ్లు అంతంగా ఆశ్రమం అంతేగా.
అవు
ఆ ఊరు ఒక ఊరు ఉందనుకో, అట్లా అట్లా అంతా ఊర్లలో అందరూ వాళ్ళే కలెక్ట్ చేసి పంపుతూ ఉంటారు ఇక్కడికి అంతే.
ఊరూరు
బా
వీళ్ళైతే ఎవరు రారు అక్కడికి అడగడానికి, వాళ్ళే కలెక్ట్ చేసి రైతులే వాళ్ళే పంపుతారు ఆశ్రమాలకు.
అలా ఇంకా నిత్యాన్నం
కార్తీక మాసం ఒక నెలకే 40 లక్షలు వస్తుంది స్వామి. కార్తీక మాసం ఒక నెలకి 40 లక్షలు వస్తుంది.
ఖర్చా 40 లక్షలు అన్నదానం.
ఖర్చు 40 లక్షలు వస్తుంది అన్నదానానికి, పైన కింద కలిపి.
బాబా
అంటే పైన కింద మొత్తం సరుకులు ఇదంతా మెయింటెనెన్స్ నేనే కదా చూసుకునేది.
మరి మరి మీకు తెలుసు బాబా ఎట్లా ఇంత కొండ మీద అంత గుడి అంత గట్టిగా.
నాకు 40 లక్షలు వస్తుంది ఖర్చు.
అమ్మో,
చాలా పోరాటాలు జరిగినాయి స్వామి, చాలా పోరాటాలు.
స్వామి. దాన ధర్మంలో మన హిందుత్వమే స్వామి దాన ధర్మంలో ముందుండేది.
అసలు ఆ లక్షణమేమది. ఇప్పుడు
మన లక్షణం అది స్వామి.
రెడ్డి, ఇప్పుడు ఒక పండగ చేసామనుకోండి, కేవలం హిందువులే బాగుపడరుగా, ఎంతమంది బాగుపడతారు?
అందరూ
అందరూ
అందుకని ఈ దీపావళి మనం దీపావళి చేసుకునే వాళ్ళ దగ్గరే కొందాం, పాపాల వాళ్ళ దగ్గర కొనద్దు దీపాలు.
అసలు అంటే షాపులే పెట్టనీయకూడదు
అర్థమైందా
వాళ్ళకు. చిన్నగా షాప్ పెడతారు, రేపు ఇల్లు కడతారు, గుడిని ఆక్రమిస్తారు, దౌర్జన్యం చేస్తారు.
కూర్మగిరి క్షేత్రం
వీడియో.
ఇటు మామూలు నడుచుకుంటూ పోయే వాళ్ళకి ఇల్లు కలుస్తారు. ఈ నుంచి మళ్ళీ నడుచుకుంటా వస్తారు మెట్ల దారి.
ఇది ఎంట్రన్స్, మెట్ల దారి
రెడ్డి? ఎలాగి క్యాంప్ ఏం అసలు
కూర్మగిరి.
ఫ్రంట్ పెట్టుకోవాలి. నడుతుందా? కాదు కాదు.
నడుస్తుంది.
అద్భుతం. కానీ <laughs> ఎంత అద్భుతం. ఇది ఎక్కడో కాదు, మన ఆంధ్రప్రదేశ్లో నల్లమల్ల అడవిలో నంద్యాల దగ్గర ఓంకార క్షేత్రం పైన కొండపైన ఇంత అద్భుతం, ఇంత ఆనందం, ఇంత గొప్ప ప్రకృతి. అబ్బాబ్బా అనుభవించాలి ఈ సంతోషం, ఈ ఆనందం, ఈ ఉల్లాసం. ఇది అనుభవించకపోతే మానవ జీవితమే వ్యర్థం.
ఇక్కడ పని చేస్తున్నారు కదా, స్వచ్ఛందంగా పక్క గ్రామ రైతు కనీసం ఒక 20 లక్షలు ఖర్చు పెట్టింటాడు ఈ సంవత్సరం.
అచ్చ బాబోయ్.
స్వచ్ఛందంగా ఎవరు పిలిచేది లేదు. ఆయన మందులు దొరకొచ్చుకుంటాడు, పని ఆడందో చూసుకుంటాడు, పని చేసిపోతాడు. అటంగా చాలా మంది రైతులు చుట్టుపక్కలంతా.
అరే రెడ్డి విన్నావా? ఆయన పాటికి ఆయనే.
ఆయన కాంట్రిబ్యూషన్ కనీసం 20 లక్షలు ఉంటుంది ఈ సంవత్సరానికి. మనకు వాడికి కావాల్సిన వంట సరుకు, అది వంట చెరుకు
ఒరే ఏదో డబ్బులు ఇచ్చేసి ఎసిరేసి వెళ్ళిపోవడం కాదు, దగ్గరుండి పని చేస్తున్నాడు చూడు.
ఆయన ఇక్కడే దొరుకుంటాడు. ముగ్గురు బిడ్డలు, ముగ్గురు ఎంప్లాయీస్, 40 ఎకరాల పొలం ఉంది.
ఆపు నాన్న, ఎక్కుతారా? రండి రండి, భలేవారు. మీలాంటి వాళ్ళు రాకపోతే ఎలా సార్?
వీళ్ళ కోసం మళ్ళీ వద్దామన్నా?
నేను వస్తా.
ఎక్కారా సార్?
ఎక్కాను స్వామి.
మీ ఏం పేరు సార్ మీ పేరు?
చిన్న స్వామి, చిన్న.
ఆహా, అని గుడికి జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. మీ గురించే చెప్తున్నారు సార్ రవీందర్ రెడ్డి.
నాయన దయ స్వామి.
మీకు ఆ బుద్ధి ఎంత మంచి బుద్ధి. ఈ అడవిలో ఇప్పుడు ఎవడైనా చేస్తారు, చేయరని కాదు. వాడు ఫ్యాన్ ఇచ్చి 3 రెక్కల మీద పేరు రాసుకుంటాడు.
అటు ఇక్కడ ఎవరు
అర్థం కాలా? ఆ బ్యాచ్ ఎక్కువ ఉంటుంది. వాడు అడిగాడంట పూజ గుడి పూజారికి, ఇగో ఫుల్ జనం ఉన్నప్పుడు ఒకసారి ఫ్యాన్ ఆరిపోయానంట. ఎందుకు అన్నాడు. తక్కువ ఆపితే పైకి తలెత్తి చూస్తారు, అప్పుడు నా పేరు కనపడద్ది అన్నాడు. అది అందుకోసం వాడు దానం అది. మరి ఇప్పుడు చెన్నారెడ్డి గారు మీరు అలాంటివి ఏ ఆశలు లేవు, ఏ పేరు రాదు, అయినా కూడా కాశిరెడ్డి నాయన ఆయన పుణ్యం, అడవిని తులసి, ఆదిదేవుని హృదయాన్ని గెలచి, ఈ రోడ్డుని మలచి.
భక్తుల హృదయాల్లో నిలచి ఆహాహాహా. గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధ కృష్ణ జై.
నిష్కామ కర్మయోగం స్వామి, నిష్కామ కర్మయోగాన్ని, నిష్కామ కర్మయోగం, ఏదాన్ని ఆశించకుండా చేసేటువంటి అద్భుతమైనటువంటి
ఏమంటారు? అది మనకు నేర్పించారు నాన్న. కాబట్టి ఇటువంటి మహనీయులు ఉండబట్టే ఇంకా ఈ భూమి మీద వానలు పడుతున్నాయి. కాపాడుకోవాలి నాయన ఈ దేవాలయాల్ని, పల్లెల్ని, తల్లుల్ని కాపాడుకోవాలి. గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధ కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై రాధా కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ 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 రాధా కృష్ణ జై గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధ కృష్ణ జై గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధ కృష్ణ జై. బోలో కాశీనాయనికి, ఓంకార క్షేత్రానికి గోవిందా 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 గోవిందా. ఆహా. కట్టెల వంటలు కట్టెల పొయ్యతో వంటలు వంటలు కట్టెలతోనే మంటలు మంటలు కాశిరెడ్డి నాయన అందరికీ అన్నము పెట్టే. ఆహా. జై గురుదత్త భగవానికి, శ్రీ కాశీరెడ్డి నాయనకి గోవిందా. ఆహా ఆహా.